హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అతిగా ఆలోచిస్తున్నారా? అయితే ఇలా చేసి చూడండి. సమస్యల కంటే వాటి గురించి అతిగా ఆలోచించడమే ఎక్కువ నష్టాన్ని కలిగిస్తుంది. అతిగా ఆలోచించడం అనేది అన్ని సమస్యలకెల్లా పెద్ద సమస్య. దీనివల్ల సమస్యలకు సొల్యూషన్ దొరక్క డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. దీనిని అధిగమించడం ఎలా?
ప్రతి నలుగురిలో ఒకరికి అతిగా ఆలోచించే అలవాటు ఉంటుంది. ఈ అలవాటు వల్ల మానసిక ఆనందం కోల్పోవడమే కాకుండా కొత్త సమస్యలు వచ్చి చేరుతాయి. చాలామందిలో ఒత్తిడి, ఆందోళన పెరగడానికి ఓవర్ థింకింగ్ కారణంగా ఉంటుంది. దీనిని తగ్గించుకోవడం కోసం మీరు కొత్త అలవాట్లు ఏర్పరచుకోవాలి. మిమ్మల్ని ఎక్కువ
ఆలోచించేలా చేస్తున్న విషయాలు ముందు ఒక పేపర్ పైన రాయాలి. అసలు మీ సమస్య ఏంటి? దానికి ఉన్న పాజిటివ్ సొల్యూషన్ ఏంటి అని ఇలాంటివి ఆలోచిస్తేనే మీరు ఈ డిప్రెషన్ ఇలాంటివి పెరగకుండా ఉంటాయి. దీనివల్ల మీకు ఉన్న ఎమోషన్స్ కూడా అన్నీ మారిపోతాయి. ప్రతి విషయంలో అతిగా ఆలోచించడం ఒక అలవాటుగా మారిన వాళ్ళు దానికంటూ కొంత సమయం కేటాయిస్తే క్రమంగా ఓవర్ థింకింగ్ తగ్గుతుంది. ప్రతిరోజు పావు గంట సేపు ఆలోచించడానికి టైం కేటాయించాలి. ఆ టైంలో మీకున్న భయాలు ఇవన్నీ ఆ సమయంలో క్లియర్ చేసుకోవాలి. అప్పుడే వెంటనే ఇంకొక పనిలోకి వెళ్ళాలి. అప్పుడే మీకు డిప్రెషన్, ఆలోచన ఇలాంటివన్నీ తగ్గిపోతాయి. ఒక పని మీద మీరు శ్రద్ధగా ఉంటే మీకు ఎలవ ఎటువంటి ఆలోచనలు రావు. రోజంతా ఒత్తిడిని ని నివారించడానికి రోజుకు ఇరవై నిమిషాలు ఆలోచించాలి. అలాగే ఆలోచనలు మీ మనసులోకి వస్తే దానిని ముందు రాసుకోవాలి. ఇలా ఆలోచించాలి అనేది మీకు అప్పుడే అర్థమవుతుంది. మీకు తప్పు గుర్తింపులు ఉన్నాయనుకో, అలాగే ఒకసారి తప్పు గుర్తింపులు మనసు పని నిర్విరామంగా కొనసాగుతూనే ఉంటుంది. అయితే అది ఒక పరిమిత స్థాయిలో ఉండాలి. ఇది అసాధారణం. అలాగే మనిషి కూడా ఒకసారి మీరు మనసు నుండి బయటపడితే ఇక సమస్య అనేది ఉండదు. ఎవరైనా మీతో you are out of your mind అని అంటే దానిని అవమానంగా భావించకండి. అది ఎవరైనా మీకు ఇవ్వగలిగే ఒక గొప్ప అభినందన. అలాగే ముఖ్యంగా ఇతరులు మిమ్మల్ని ఎలా గ్రహిస్తారో అది మీరు ఆందోళన చెందుతున్నప్పుడు సామాజిక పరిస్థితుల వల్ల ఎక్కువగా ఆలోచించడం తరచుగా జరుగుతుంది. మీరు తప్పుగా చెప్పారా లేదా ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారు అని ఆలోచిస్తూ అనవసరమైన ఒత్తిడికి దారితీస్తూ ఇలా మేము ఆలోచనలు వెళ్ళకూడదు. తమ గురించి తాము ఎక్కువగా ఆలోచి ఆలోచించే వారికి చిన్న చిన్న తప్పులు లేదా అసంపూర్తతలు కూడా అతిగా ఆలోచించడానికి కారణమవుతాయి. కోరిక మిమ్మల్ని వివరాలను అతిగా ఆలోచించేలా చేస్తోంది. ఇది ప్రయత్నంలో మిమ్మల్ని మీరు అలసిపోయేలా చేస్తోంది. అందుకే మీరు ప్రతిదీ కూడా ఎక్కువగా ఆలోచించకూడదు. మీ మనసును ప్రశాంతంగా పెట్టుకోవాలి. అప్పుడే మీ మనసు మీ మాట వింటుంది. ప్రతిదీ ఎక్కువగా ఆలోచించడం వల్ల అనేక సమస్యలు, అలాగే మీకు ఒత్తిడి ఇవన్నీ కూడా పెరిగిపోతాయి. మీకు ఉన్న సమస్యలు ఇంకా పెరిగి మీ మనసుని పాడు చేస్తాయి. ప్రతి ఒక్కరు కూడా ఎక్కువగా ఆలోచించకుండా ఇవన్నీ కూడా ఫాలో అవ్వండి. మీ అందరికి కూడా ధన్యవాదాలు. Bye friends.